హలో అండి, welcome to Sri Satya matching. ఇవన్నీ స్వరూప గారు పంపించారండి, వాళ్ళ కజిన్ మ్యారేజ్. మొత్తం బ్లౌజెస్ అన్నీ కంప్యూటర్ డిజైన్లోనే వాళ్ళు డిజైన్ చేయమని అడిగారు. సో దానికి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క డిజైన్ డిజైన్ చేశాను. కొన్ని ఫ్రెండ్లీ బడ్జెట్ ఉన్నాయి, 2-3 బ్లౌజెస్ వచ్చేసి కొంచెం హెవీగా ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెళ్లి పట్టు చీర అండి. ఇది మొత్తం గోల్డ్, శారీ మొత్తం గోల్డ్. దానికి కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు. దానికి వచ్చి నేను ప్లెయిన్ బ్లూ కలర్ పట్టు తీసుకున్నాను. పట్టు తీసుకుని బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం హెవీగా గ్రాండ్గా చేపించామండి. మ్యారేజ్ బ్లౌజ్ కదా, కొంచెం గ్రాండ్గా ఉండాలనేసి హ్యాండ్ వచ్చేసి ఫుల్ హెవీ వర్క్ అనమాట. మనకి చూడడానికి కూడా బ్రైడల్గా ఉంటుందండి, మగ్గం వర్క్ లాగేనే అంత గ్రాండ్గా హెవీగా ఉంటుంది. కింద కూడా కొంచెం పెరల్స్ ఇచ్చాము, బాగుంటుంది అనేసి. బ్యాక్ సైడ్ ఇలా హ్యాంగింగ్స్ వచ్చేసి చిన్న క్యూట్గా ఒక ఫ్లవర్తో డిజైన్ చేసామండి, సింపుల్గానే. హెవీ ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, సో నేనే కొంచెం బాగుంటుంది అనేసి మ్యారేజ్ బ్లౌజ్ కదా అనేసి రెడీ చేసాము. సో అలానే ఇంకొకసారి ఇది మొత్తం వచ్చి క్రీమ్ షేడ్ అనమాట అండి. ఇది వైలెట్ కలర్ బార్డర్ ఇచ్చాడు. మొత్తం క్రీము, శారీ మొత్తం క్రీము అంటే లైట్ గోల్డ్ అనమాట. లైట్ గోల్డ్ వీవింగ్తో ఇచ్చారు. దానికి కూడా ప్లెయిన్ పట్టు తీసుకున్నానండి. ప్లెయిన్ పట్టు తీసుకుని బ్యాక్ సైడ్ ఇంత గ్రాండ్గా హెవీగా చేపించాను. హ్యాండ్ వచ్చేసి ఇలా బాగుంది కదా, మొత్తం బ్రైడల్ వర్క్లా ఉంది, చూడడానికి చాలా బాగుందండి. హ్యాంగింగ్స్ కూడా 2 షేడ్స్తో హ్యాంగింగ్స్ ఇచ్చాము. హ్యాంగింగ్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ రెడీమేడ్తోనే చేసి ఇచ్చాను. టైం లేదండి, మెయిన్ ఏంటంటే కొంచెం టైం లేదు, తక్కువ టైంలోనే ఇవన్నీ చేయించుకున్నారు. ఇది ఓల్డ్ మోడల్ శారీ అండి. ఇది చాలా బాగుంది కదా, మజంటా పింక్ అండ్ ఆనంద కలర్ బార్డరు. దానికి కూడా శారీలో బ్లౌజే డిజైన్ చేశాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హ్యాండ్ వచ్చేసి మనకి అంచు పోకుండా అంచుతోనే గ్రాండ్గా కూడా ఉంటుందండి. శారీలో అంచు ఉంటే చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. అంచు ప్లస్ వర్క్ అలా రెడీ చేసామండి. ఇది వచ్చి yellow sari, yellow and purple అనమాట. డార్క్ వైన్ షేడ్ వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్, అంటే సెల్ఫ్ వచ్చింది డిజైన్, శారీ మొత్తం ప్లెయిన్. దీనికి కూడా మనం శారీలో బ్లౌజే డిజైన్ చేశానండి. ప్లెయిన్ ఇచ్చాడు వాడు, ప్లెయిన్ ఇస్తే వర్క్ ఇలా సింపుల్గానే చూడండి, మనకి చూడడానికి ఎంత బ్రైడల్గా ఉంది కదా, ఇంకే మగ్గం వర్క్ అన్నంత స్టైల్గా ఉందండి, బాగుంది. హ్యాండ్ కూడా ఇలాగ మనకి అంచు ప్లస్ వర్క్ రెండు ఇలా చూసి చేసానండి. ఇవి హ్యాంగింగ్స్ వచ్చేసి శారీలోతేనే రెడీ చేసాము.
ఇంకొక blouse pink and orange అనమాట. శారీ మొత్తం డిజైను చాలా బాగుంది. దానికి అంచు ప్లస్ వర్క్ రెండు కావాలని అడిగారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వర్క్ చూడండి ఎంత బాగుందో కదా, మగ్గం వర్క్ ఉన్నంత స్టైల్ ఉందండి. హ్యాండ్ వచ్చేసి ఇలా వర్క్ ప్లస్ అంచు రెండు రెండు యూస్ చేయమన్నారు. సో ఇలా చేశానండి. ఈ ఫ్రెండ్లీ బడ్జెట్ కొంచెం మ్యారేజ్ బ్లౌజెస్ కొంచెం హెవీ, కొంచెం ఏమో ఫ్రెండ్లీ బడ్జెట్ ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.